నమస్తే, welcome to number 1 news. Top news top అనాలిసిస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ ఒక కీలకమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. అలాగే ఒక మంచి పేరు కూడా సంపాదించుకుంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేనకు వచ్చినటువంటి రికార్డ్ అంత ఇంత కాదు. 100% స్ట్రైక్ రేట్. దేశ రాజకీయాల్లో ఒక ప్రాంతీయ పార్టీ ఆ రకమైనటువంటి ఫలితాలను సాధించినటువంటి పరిస్థితి ఇప్పటివరకు భారతదేశ రాజకీయ చరిత్రలో లేదట. అయితే ఇప్పుడు జనసేన పార్టీ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పబోతుందా అనే ఒక చర్చ మొదలైంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఒక రకమైనటువంటి జోష్లో జనసేన ఉండటం, ముఖ్యంగా చాలా కీలకమైనటువంటి మలుపులు ఆ పార్టీలో చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా పార్టీని స్థాపించి 10 ఏళ్ల పాటు పార్టీని లీడ్ చేయటంలో జనసేనాని pawan kalyan పడినటువంటి కష్టాలు కానీ, ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కానీ, అనుభవించినటువంటి ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఏ రకమైనటువంటి ఒక సరికొత్త నినాదం అలాగే విధానంతో జనసేన ముందుకు వెళ్తుంది. కొద్ది రోజుల్లోనే ప్లేనరీ దాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఇటువంటి క్రమంలో జనసేన తన ప్రాబల్యాన్ని అలాగే రాజకీయ మనుగడ ఏదైతే ఉందో పొలిటికల్ కెరీర్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్తుంది అనేది ఇక్కడ కీలకమైనటువంటి పాయింట్గా మనం చూడాలి. వాస్తవానికి జనసేన ఒక ప్రాంతీయ పార్టీగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉంది. అయితే తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం ఆ పార్టీ గుర్తు ఏదైతే ఉందో గాజు గ్లాస్, దాన్ని శాశ్వతంగా ఆ పార్టీకి కేటాయించారు. అంటే స్థానిక ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలైనా గాజు గ్లాసు గుర్తు అనేది ఇంకెవరికి ఉండదు, కేవలం జనసేనకు మాత్రమే. తెలంగాణలో కూడా ఆ పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చింది ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం. ఇటువంటి తరుణంలో ఇది ఒక చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఒక చర్చ అనేది జరుగుతుంది రాష్ట్ర రాజకీయాలు. ఆయన ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, పార్టీ క్యాడర్ని కాపాడుకోవటం, అలాగే ముఖ్యమైనటువంటి నాయకులకు కీలకమైనటువంటి బాధ్యతలు ఇస్తున్నారు pawan kalyan. దానిలో భాగంగా మనం చూసాం ఇటీవల కాలంలో ఆ పార్టీని విడిచిపెట్టి వెళ్ళిన వారు మళ్ళీ రావటానికి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ జాతీయ రాజకీయాల్లో pawan kalyan తనకంటూ ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారా అంటే అవుననే సమాధానం ఎక్కువగా వినిపిస్తుంది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఎన్డీఏలో ఒక భాగం జనసేన. ముఖ్యంగా మనం చూసాం మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan పర్యటించి ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్నటువంటి నియోజకవర్గాల్లోని ఎన్డీఏ అభ్యర్థులు విజయం సాధించారు. అంటే ఇక్కడ కేవలం pawan kalyan చేసినటువంటి ప్రచారానికే ఓట్లు పడ్డాయా అంటే అక్కడ స్థానికంగా ఆ అభ్యర్థికి ఉన్నటువంటి కొంత మంచి పేరు కూడా ప్లస్ అవుతుంది. అయితే ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ కూడా చాలా సందర్భాల్లో రాజకీయ తుఫాన్ pawan kalyan అని చెప్పి సంబోధించినటువంటి సందర్భం మనకు తెలుసు. అయితే ఏ విధంగా ముందుకు వెళ్తారు, జనసేనను జాతీయ రాజకీయాల్లో ఎలా ఎంట్రీ అనేది ఉండబోతుంది అనేది ఇక్కడ కీలకమైనటువంటి ప్రశ్న. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ముఖ్యమైనటువంటి పొజిషన్లో ఉంది జనసేన. డిప్యూటీ సీఎంగా pawan kalyan ఉన్నారు, అలాగే కొంతమంది మంత్రులు కూడా ఉన్నారు. అయితే రానున్న కాలంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేది ఇప్పటికే జనసేనలోని కొంతమంది నాయకులు ఒంటరిగా మనం వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలి, 175 నియోజకవర్గాల్లో మన అభ్యర్థులు ఉండాలి. ఎందుకంటే కూటమిలోంచి బయటకు వచ్చి మనం వ్యక్తిగతంగా ముందుకు వెళ్తే అత్యధిక సీట్లు గెలుచుకోవచ్చు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో. రాజకీయంగా కూడా చూస్తే ఆ ఓట్ షేర్ కానీ జనసేన అభ్యర్థులు పోటీ చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధించారు. అక్కడ వచ్చినటువంటి ఓట్లు షేర్ అనేది చాలా కీలకం. సో ఇలాంటి సందర్భంలో ఇక్కడ ముఖ్యమైనటువంటి పరిణామంగా ఒకటి మనం చూడాలి. రాబోయే కాలంలో జనసేన పార్టీ ఏ రకంగా తన స్టాండ్ అనేది ఉండబోతుంది అనేది ముఖ్యమైనటువంటి ప్రశ్న. దీనికి సంబంధించి ఆయన ఇప్పటికే కొంతమంది ప్రముఖులతో చర్చించినట్లు pawan kalyan, అంటే కొన్ని అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి రానున్న కాలంలో, నెక్స్ట్ ఇయర్, దానికి సంబంధించి అక్కడ పార్టీని ఫామ్ చేయటం అంటే అక్కడ కొంత క్యాడర్ని ఏర్పాటు చేయాలి. ఇప్పుడు తెలంగాణలో జనసేన ఉంది, తెలంగాణ సంబంధించినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా పోటీ చేసింది బీజేపీ పొత్తుతో. కాకపోతే ఎక్కడా కూడా విజయం సాధించినటువంటి పరిస్థితి లేదు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు, పార్టీ కూడా అప్పుడప్పుడే ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి క్రమంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి చర్చగా మారింది. ప్లేనరీ సమావేశాల్లో దీనిపై ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన చేయబోతున్నారు pawan kalyan అనేది కూడా రాజకీయ వర్గాల్లో ఎక్కువగా చర్చ వినిపిస్తుంది. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ చాలా స్ట్రాంగ్గా ఉంది, పార్టీని కూడా బలోపేతం చేయాలి. కొన్ని రాష్ట్రాల్లో జనసేనను మనం అక్కడ స్థాపించాలి, అక్కడ కొంత క్యాడర్ని మనం ఏర్పాటు చేయాలి. ఆ దిశగా ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది కొంతమంది రాజకీయ వ్యూహకర్తలతో కూడా జనసేనాని చర్చించినట్లు మనకి తెలుస్తుంది. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ వేదికగా ఒక కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి పరిణామం చోటు చేసుకోబోతుంది. అది పిఠాపురం వేదికగా ప్లేనరీలో చాలా క్లియర్ కట్గా ఆయన ఒక ప్రకటన చేయబోతున్నారు అనేది కూడా మనకి పార్టీ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. ఇప్పుడు ప్రస్తుతం రాజకీయంగా జనసేన 90% వరకు ఒక బలమైనటువంటి పరిస్థితుల్లో ఉంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే గతంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంది పార్టీ, ముఖ్యంగా 2019 ఎన్నికల్లో కనుక మనం చూస్తే రెండు చోట్ల పోటీ చేశారు pawan kalyan, గాజువాక, భీమవరం రెండు చోట్ల ఓడిపోయారు. ఒకే ఒక్క సీటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాపాక వరప్రసాద్ ఆయన విజయం సాధించారు. సో ఇలాంటి పరిస్థితుల్లో అటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ ఎప్పుడూ కూడా pawan kalyan వెనుకడుగు అనేది వేయలేదు. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఎప్పుడూ కూడా ప్రజలతో మమేకం కావాలి, ప్రజల సమస్యలపై పోరాటం చేయాలి. తాజాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి జనసేన ఎమ్మెల్యేలతో ఆయన మాట్లాడినటువంటి విధానం చూస్తే, అంటే మనం ప్రజల పక్షాన ఉండాలి, ఒక అధికారంలో ఉన్నాం, అధికార పక్షంగా మాట్లాడాల. దిశానిర్దేశం చేసినటువంటి pawan kalyan ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై మనం రాష్ట్ర వ్యాప్తంగా వారి బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. ఒక రాజకీయ పార్టీగా మనం ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి ప్రామిసెస్ ఉన్నాయో వాటిని మనం నెరవేర్చే క్రమంలో ముందుకు వెళ్ళాలి. సాధారణంగా రాజకీయ పార్టీల్లో అధికారంలో ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా పార్టీ అధినేత ఈ విధంగా చెప్పడు. కానీ విజయం సాధించినటువంటి ఎమ్మెల్యేలకు ఆయన దిశానిర్దేశం చేశారు. అసెంబ్లీలో ఏ విధంగా మనం ఉండాలి, ఎలాంటి వ్యూహంతో అడుగులు వేయాలి, ప్రజా సమస్యలపై మీ నియోజకవర్గాల్లో మీరు ఐడెంటిఫై చేసినటువంటి ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, వాటి మీద ఫైట్ చేద్దాం. అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని, అలాగే ఏవైతే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఇక్కట్లు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో, నష్టాలు ఉన్నాయో వాటన్నిటినీ అసెంబ్లీ వేదికగా మీరు చర్చకు తీసుకురండి అని చెప్పి దిశానిర్దేశం చేశారు. ఎవరు కూడా చెప్పరు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పటికీ ప్రతిపక్షంగా వ్యవహరించినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది pawan kalyan అని చెప్పక తప్పదు. సో ఇలాంటి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో జాతీయ రాజకీయాల్లో ఖచ్చితంగా జనసేన ఉండబోతుంది. ఎందుకంటే పార్టీ విధి విధానాలు, ఇప్పటివరకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగాయి. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం నుంచి కూడా ఒక రకమైనటువంటి క్లియర్ కట్ ఇండికేషన్ అనేది వచ్చింది సింబల్ విషయంలో. అలాగే జాతీయ రాజకీయాల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం జనసేన మాత్రమే. సో ఇలాంటి సందర్భంలో సరికొత్త ఒక నూతన జోష్, నయా జోష్తో ముందుకు వెళ్ళాలి. పార్టీలో ఉన్నటువంటి కేడర్కంతా ఒక మంచి ప్రకటన చేసి పార్టీని సంస్థాగతంగా అలాగే విధి విధానాల పరంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి. ప్రజలకు ఏవైతే జనసేన తరపున చేసినటువంటి ప్రామిసెస్ ఉన్నాయో, వాగ్దానాలు ఉన్నాయో, హామీలు ఉన్నాయో వాటిని నెరవేర్చాలి. అలాగే జాతీయ రాజకీయాల్లో కూడా మనం ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పి అందరి సలహాలు సూచనలు తీసుకుని ఒక కీలకమైనటువంటి ప్రకటన అయితే pawan kalyan చేయబోతున్నారు అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో బాగా వినిపిస్తున్నటువంటి ఒక మాట, చర్చ కింద కూడా నడుస్తుంది. జన సైనికుల్లో మాత్రం ఒక ఉత్సాహం అనేది కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరి జనసేనాని pawan kalyan ఏ రకమైనటువంటి స్టాండ్ తీసుకుంటారు, ఎలాంటి వ్యూహంతో అడుగులు వేస్తారనేది చాలా కీలకంగా మారేటువంటి అంశం. ఈ టాపిక్పై మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.